హాయ్ గాయస్, అందరికీ రైతు సోదరులు, రైతు మిత్రులు, అన్నలు, అక్కలు అందరికీ హాయ్ అండి. అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, మా వీడియోలో ఇప్పుడు మెరీనా గోల్డ్ కాల్బోర్ వాడినాం కదండి. మీకు చాలామంది చూసి చూడవచ్చు, తెలియదు కానీ చూడండి, మన వీడియోలో ఉంటుంది. మ్యాక్సిమం మెరీనో గోల్డ్ కాల్బోర్ వాడినాం. మ్యాక్సిమం పిలకలు చూడండి, నేను చెప్పేస్తున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు పిలకలు వచ్చినాయండి. మన పొలాన్ని మొత్తానికి ఇరవై రెండు పిలకలు వచ్చినాయి మెరీనా గోల్డ్ కాల్బోర్ వాడబట్టి. నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ సూపర్ ఉందండి పొలం అయితే. నాకు నాకు తెలిసి మ్యాక్సిమం నేను దగ్గర దగ్గర రైతుగా చేయబట్టి ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇంత ఇంత మంచిగా అయితే ఎన్నడూ చూడలేదు. చూడండి పొలం మొత్తం ఇంత మంచిగా అయితే చూడండి. మ్యాక్సిమం చాలామంది నేను చెప్పేది ఏంటంటే మెరీనో కాల్బోర్ అని వాడండి, మ్యాక్సిమం వాడి చూడండి ప్లీజ్. ఎందుకంటే ఒక రైతుగా చెప్తున్నాను నేను, నేను చెప్పని అవసరం లేదు నాకు, ఒక రైతుగా చెప్తున్నాను నేను. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. అందులో ఒకటి మళ్ళీ తెగులు మందు అన్నీ కొట్టినామండి నేను, చాలా కొట్టిన, ఒక ఇరవై ఇరవై నాలుగు రోజులు తెగులు మందు కొట్టిన. అందులో ఒకటి ఇంకేంటంటే కొద్దిగా నేను ఆరగట్టినండి. ఆరగట్టిన వల్ల చూడండి మీకు కొద్దిగా అగ్గి తెగులు లెక్క వస్తుంది, ఎరుపు అపడుతుందండి, అగ్గి తెగులు లెక్క వస్తుంది. ఈ మంచుకా దేనికో అర్థం కావట్లేదు. మ్యాక్సిమం నేను గిట్ట మందు కొట్టాలేమో నాకు అనిపిస్తుంది, అగ్గి తెగులు లెక్క వస్తుంది. గిట్ట ప్రస్తుతానికి చూడండి గ్యాస్, అగ్గి తెగులు లెక్క వస్తుంది. దీనికి మ్యాక్సిమం మందు కొట్టాలన్నా ఏం మందే కొట్టాలి మ్యాక్సిమం. నిన్న మొన్న కొద్దిగా ఆరగట్టిన కలుపు తీసినాం, మీ వీడియోలో చూపించిన నేను కలుపు గిట్ట ఎట్లా చేసిన అంటే అట్లా కొద్దిగా కలుపు మందు కొట్టకుండా కొద్దిగా కొండలు తయారు కొనుక్కొచ్చి ఇట్లా కలుపు తీసినాం. ఆ వీడియోలో గిట్ట మీకు ఆపిస్తుంది మ్యాక్సిమం.
కలుపు తీసినాం. ఇట్లా మందు గిట్ట కొట్టిన తెగులు మందు కానీ మంచుకు వాతావరణం బట్టి చాలా అంటే చాలా ఇట్లా అగ్గి తెగులు లెక్క వస్తుంది. నాకు దానికి కొద్దిగా భయం వేస్తుందండి. దానికి మందు కొట్టాలన్నా స్ప్రే చేయాలన్నా చేస్తాను నేను మ్యాక్సిమం. మీరు కొద్దిగా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా లైక్ చేసి మమ్మల్ని గిట్ట షేర్ చేస్తే మాకు కూడా అను అనుకూలంగా ఉంటుందండి. మమ్మల్ని ఎవరు మమ్మల్ని వీడియోలు చూస్తున్నారు కానీ కొద్దిగా సబ్స్క్రైబ్ చేస్తలేరు, మమ్మల్ని గిట్ట చేసుకోండి ప్లీజ్. రైతు బిడ్డ నేను గిట్ట మీ లెక్క రైతు బిడ్డ రైతులు చేస్తాం కాబట్టి అందరు రైతులే, రైతులు అంటే అందరికీ తెలుసు, అందరు చేస్తారు కానీ మమ్మల్ని గిట్ట సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది మా బోర్ అండి, బోర్ ఇదే కల్లెట్లు వేసినాం బోరు. మా బోరు చూసారు కదండి చేను ఎట్లా ఉందో. లైక్ చేయండి కొద్దిగా ప్లీజ్. రైతు బిడ్డలు అందరు రైతు బిడ్డలు like and share and subscribe please. Hello guys, ఇప్పుడు మన దాంట్లో ఇరవై ఇరవై రెండు పిలకలు వచ్చినాయి కదా. ఇలా దాంట్లో మన వేరే వాళ్ళ పొల ఇది మెరీనో కాల్బోర్ వాడినా కదా నేను, ఇది వేరే వాళ్ళది పొలం పక్కనండి. చూద్దాం ఇలా ఎన్ని పిలకలు వచ్చినాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. పంతొమ్మిది పిలకలు వచ్చినాయండి. నేను వరం బట్టి లెక్క పెట్టిన వరానికి లోపల చూస్తే కొద్దిగా మీకు కూడా అవపడుతుంది. మన చైన్ ఏమో ఇది అండి, కనిపిస్తుంది కదా మన చైన్. పంతొమ్మిది పిలకలు వచ్చినాయి, మన దానికేమో ఇరవై రెండు పిలకలు ఉన్నాయి గ్యాస్. వాస్తవాన్ని చెప్పాలంటే మ్యాక్సిమం ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర చూపించాలని మీకు నన్ను ఎందుకు ఇట్లా ఇట్లా చేస్తారా. చాలామంది రైతులు ఏమంటారు అంటే ఇట్లా చేస్తారు వాళ్ళ యూట్యూబ్లో ఇట్లా చేస్తారంటే, కానీ మన కాడ నిజాయితీ ఉంటుందండి. నిజాయితీ మనం ఏంటంటే వాడినాం కాబట్టి నేను చెప్తున్నా, ఎందుకంటే మంచిగా అనిపించింది నాకు చాలా అంటే చాలా. ఫోర్ ఇయర్స్ నుంచి ఇది ఫస్ట్ టైం నేను ఏ వాటి చాలా అంటే చాలా బాగుంది. అలా నాకే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది నా పొలాన్ని చూస్తుంటే. ఇదేమో వేరే పొలం నా చూడండి, ఇంకో ఇది చిన్న చిన్నగా ఎట్లా ఉందో. మన పొలం చూడండి ఎంత హైట్ ఉందో.
నేను అబద్ధం అని కాదు కానీ మ్యాక్సిమం చాలామంది యూట్యూబ్లో చాలామంది ఇట్లా ద్రోహం చేస్తారు, కానీ నాకు ఒకటి ఇది అస్సలే ఉండదండి గైస్. ఏంటంటే మ్యాక్సిమం రైతులకి చెప్తున్నా నేను, మెరీనో కాల్బోర్ అయితే ఖచ్చితంగా వాడండి పదిహేను రోజులకి. మ్యాక్సిమం అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత ఫీల్డ్ ఎట్లా ఉంటుందో తెలియదు కానీ మ్యాక్సిమం కొద్దిగా దాని గురించి నేను తర్వాత వీడియోలో నేను చెప్తాను. మరి ఇప్పుడైతే మ్యాక్సిమం మంచిగా ఉంది, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అందరూ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, మమ్మల్ని రైతులం కాబట్టి. తర్వాత ఇది ఎంత ఫీల్డ్ ఎకరానికి ఎన్ని వడ్లు వచ్చినాయో, ఇది ఎన్ని వడ్లు వచ్చినాయి, ఎన్ని పిలకలు వచ్చినాయో మీకే చూపించిన. తర్వాత ఫీల్డ్ పక్క పక్కనే కాబట్టి నేను తర్వాత వీడియోలో నేను మ్యాక్సిమం చెప్తాను. నేను కొద్దిగా మన పొలానికి గిట్ట అగ్గి తెగులు లెక్క వస్తుంది, అది మంచుకా దేనికో తెలియట్లేదు. అందరూ కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గ్యాస్, రైతు బిడ్డలం. బాయ్ బాయ్ అండి.